యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు బరితెగించారు. ఏకంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి సంతకాన్ని ఫోర్జరీ చేశారు. అంతటితో ఆగకుండా నలభై ఫీట్ల రోడ్డుకు అనుమతులు ఇచ్చినట్లు నకిలీ పత్రాలు సృష్టించారు. దీనిపై స్థానిక పోలీస్ స్టేషన్లో పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో శ్రీనివాస్ గుప్తా చౌటుప్పల్ మేజర్ గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్నారు. ఆ సమయంలో తన సంతకాన్ని కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఫోర్జరీ చేసి వారి భూమిలో నలభై ఫీట్ల రోడ్డు వేసుకున్నారని చెప్పారు. పోలీసుల విచారణలో సుర్కంటి మహేందర్ రెడ్డి, ఆకుల శ్రీకాంత్, సుర్వి ఆంజనేయులు సంతకం ఫోర్జరీ చేసినట్లు ఒప్పుకున్నారు. దీంతో ముగ్గురుపై కేసు నమోదు చేసి ఇద్దరిని రిమాండ్కు తరలించారు. పరారీలో ఉన్న మూడో నిందితుడు సుర్వి అంజయ్య కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
ఒక పంచాయత్ సెక్రటరీ ఇంతకుముందు చౌటుప్పల్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఆయన ఆ, గ్రామ సెక్రటరీగా పనిచేసిండు. ఆ, పనిచేసే సమయంలో ఆయన చౌటుప్పల్ గ్రామ పంచాయతీకి కొన్ని రోజులు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ సమయంలో ఒక ఆయన పనిచేసిన సమయంలో ఒక ఫ్రాడ్ డాక్యుమెంట్ తయారు చేసిందని చెప్పేసి మా దగ్గర మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. దాని దేనికి దేనికి సంబంధించిందంటే ఒక ల్యాండ్కి సంబంధించి ఒక నలభై ఫీట్ల రోడ్డు క్రియేట్ చేసిండు. అతను పనిచేసే సమయంలో ఆ, తయారు చేసి అతని పేరు మీద తయారు చేసి ఆ దాన్ని మున్సిపల్ ఆఫీస్లో అదేవిధంగా సంబంధించిన సంబంధిత కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఆ- అక్కడ ఉండే ల్యాండ్కి సంబంధించిన ల్యాండ్లో ఇలా ఎలాంటి రోడ్డు లేదని చెప్పేసి మనకు వెరిఫై తెలిసింది. ఆ దాని మీద ఇచ్చిన కంప్లైంట్లో మేము నిన్న ఎఫ్ఐఆర్ చేయడం ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అదేవిధంగా అందులో ఇన్వాల్వ్మెంట్ అయిన ఒక ముగ్గురు వ్యక్తులు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. చౌ చౌటుప్పల్ పోలీస్ స్టేషన్లో భువనగిరి శ్రీనివాస్ అని చెప్పేసి ఒక పంచాయత్ సెక్రటరీ ఇంతకుముందు చౌటుప్పల్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఆయన.